Hi guys, finally the most awaited Kaantha trailer drop అయింది. Dulquer Salmaan period drama. Teaser release అయిన దగ్గర నుంచి ఈ మూవీపై ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ఇంకా ఈ ట్రైలర్ అయితే మామూలుగా లేదు. డైరెక్ట్గా మైండ్లో ఫిక్స్ అయిపోయింది అంతే. చూసేద్దామా? Let's go. Trailer చూడగానే నైన్టీన్ ఫిఫ్టీస్లో గోల్డెన్ ఎరా కళ్ళ ముందు నిలబడింది. ఇది కేవలం పాత కథ కాదు, ఒక తమిళ్ సూపర్ స్టార్ ఎంకే త్యాగరాజ భాగవతార్ బయోగ్రఫీ కూడాను. Dulquer Salmaan screen presence excellent అని చెప్పాలి. Samuthirakani గారు దుల్కర్ సల్మాన్కి మెంటర్గా కనిపిస్తారు. కానీ ఇక్కడ కథలోకి ఒక పవర్ఫుల్ ట్విస్ట్ ఉంది. గురువుకి శిష్యుడికి మధ్య ఈగో వార్. Samuthirakani గారు శాంతా అని పెట్టిన టైటిల్ని దుల్కర్ కాంతాగా మార్చడం, ఆ తర్వాత ఆ ఇద్దరి మధ్య పెరిగే టెన్షన్. ఈ సినిమా ఇచ్చే డబ్బు, పేరు, ఖ్యాతి నిన్ను పాడు చేసేశాయి అని Samuthirakani చెప్పే డైలాగ్ చాలా బాగుంది.
ఈ సినిమా ఇచ్చే డబ్బు, పేరు, ఖ్యాతి నిన్ను పాడు చేసేశాయి.
అప్పటికే హైలో ఉన్న డ్రామాకి రానా దగ్గుబాటి ఎంట్రీతో నెక్స్ట్ లెవెల్ మిస్టరీ యాడ్ అయింది.
ఇక నుండి ఇది మీ సినిమా సెట్ కాదు, నా పోలీస్ స్టేషన్.
పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా రానా ఇక్కడ ఏం చేస్తున్నాడు? ఈ స్టార్డమ్ వెనుకున్న పెద్ద కుట్ర ఏంటి? ఈ ట్రైలర్ పక్కా థ్రిల్లర్ వైబ్స్ ఇస్తుంది. దుల్కర్ సల్మాన్, Samuthirakani, రానా ఈ టాలెంట్ పవర్ హౌస్ కాంబినేషన్ చూడడానికి మామూలుగా లేదు. దుల్కర్ సల్మాన్ యాక్ట్లో ఆ యాంగర్, వల్నరబిలిటీ పీక్స్లో ఉన్నాయి. టెక్నికల్గా ప్రతి ఫ్రేమ్ ఒక పెయింటింగ్లా అనిపించింది. సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, ఆ పాత మద్రాస్ అట్మాస్ఫియర్ మనకి పర్ఫెక్ట్గా చూపించారు. ఇది కేవలం సినిమా గురించి సినిమా కాదు. ఇది ఎమోషన్స్, పాలిటిక్స్ అండ్ యాక్షన్ కలిపిన ఒక మాస్టర్ పీస్లా అనిపించింది. Kaantha trailer ఒక సాలిడ్ విక్టరీ. ఈ గురు శిష్యుల ఈగో వార్ నవంబర్ ఫోర్టీన్త్న థియేటర్స్లో ఎలా ఉండబోతుందో చూడాలి. సో మీరేమంటారు? కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.